ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పరిధిలో జరుగుతున్న అభివృద్ధి పనులను వేగంగా పూర్తి చేయాలని మంత్రి సీతక్క అన్నారు. నిర్మల్ జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉమ్మడి జిల్లాలో జరిగిన అభివృద్ధి పనులపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. గత 6 నెలల క్రితం మంజూరు ఇచ్చిన పనులు ఇప్పటి వరకు ఎందుకు పూర్తి చేయాలని నిలదీశారు. పనులు చేయలేని కాంట్రాక్టర్లను తొలగించాలని, కాంట్రాక్టర్లకు వత్తాసు పలికే అధికారులను ఉపేక్షించేది లేదని హెచ్చరించారు.
మీరందరూ కూడా దయచేసి మీ డ్యూటీస్ ను కంప్లీట్ చేయండి. మీకు వేరే వర్క్స్ ఏం పెద్దగా ఏం డ్యూటీ లేవు, ఇవే మన పని. ఇవి కూడా మీరు కంప్లీట్ చేయకుండా మేము ఇట్లనే ఖాళీగా ఉంటామంటే అది చాలా క్షమించరాని నేరం. ఎందుకంటే మనం సాలరీస్ తీసుకుంటున్నప్పుడు దానికి తగ్గ పని చేయాల్సినంత అవసరం ఉంటది. మరి ఇచ్చిన కొన్ని రోడ్స్ కూడా కంప్లీట్ చేయకుంటుంటే ఇబ్బంది పడతారు. కాబట్టి ఈఎన్సీ గారు మీరు కూడా ఇప్పటి నుంచి నెలలో 2 సార్లు కనీసం ఒకసారి రివ్యూ, మీరు ఇక్కడికి వస్తారా లేకుంటే ఎస్సీలను అక్కడ పిలిపిస్తారా, ఈలను అక్కడ పిలిపిస్తారా, ఒకటి కనీసం వీడియో కాన్ఫరెన్స్ అయినా పెట్టి వర్క్స్ ప్రోగ్రెస్ మనం ఖచ్చితంగా ఎవ్రీ మంత్ ట్వైస్ 2 సార్లు అంటే డైరెక్ట్ గా అదే విధంగా వీసీ ద్వారా ఈ 2 సార్లు రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది. ఎన్ఆర్ఈజిఎస్ కూడా అన్ని దయచేసి విత్ ఇన్ 3-4 డేస్ లో చేయకుంటే మీరు ఇబ్బంది పడతారు. కంప్లీట్ చేయండి. ఇక్కడ పెద్ద ఎత్తున అందరికంటే రాష్ట్రంలో అత్యధికంగా ఉమ్మడి జిల్లాకే మీకు వచ్చేది. ఎందుకంటే ఇక్కడ లేబర్ వర్క్, మీకు ఇక్కడ ఇరిగేషన్ కూడా లేదు, వ్యవసాయం తక్కువ. కాబట్టి అది ఇంత ఫండ్ వచ్చినప్పుడు దాన్ని మనం కరెక్ట్ గా ఉపయోగించుకోవాలి, క్వాలిటీ కూడా మెయింటైన్ చేయాలి. నిర్మల్లో 3 నియోజకవర్గాలకే ఆ జిల్లాకు వచ్చిన ఫండ్ ఇవ్వాలి, ఆదిలాబాద్కు వచ్చింది ఆదిలాబాద్కే ఇవ్వాలి. మా దగ్గర ములుక్కు నాకు వచ్చింది 5 కోట్లు జిల్లాకు. నేను మంత్రిగా ఉండి కూడా నేను డైవర్ట్ చేయడానికి లేదు ఇప్పుడు మనం, ఎందుకంటే ఎక్కడ ఫండ్ అక్కడే, ఎవరి కష్టం వాళ్ళ కష్టంతో వచ్చినటువంటి ఫండ్ సెంటర్ నుంచి వస్తుంది కాబట్టి దాన్ని అక్కడే వినియోగించాలి, అక్కడే డెవలప్ చేయాలనేది మనము పోయినసారి కూడా అట్లనే ఇచ్చినాం మేము. నేనైతే వచ్చినాక పోయినసారి కూడా ఏ జిల్లా ఆ జిల్లా యూనిటే ఇస్తున్నాం, చిన్న జిల్లాలుగా. కాబట్టి పర్ఫెక్ట్ గా చేయాలి, క్యూసీ కూడా చూసుకోవాలి. సీసీ రోడ్ అంటే 20 సంవత్సరాలు మినిమంగా దాని లైఫ్. మరి అలా ఉంటుందా లేవా? అవి ఉండకుండా మాత్రం మీరే బాధ్యత వహిస్తారు.